రాజకీయాలకు అతీతంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేస్తున్నామని నెల్లూరు ఎంపీ, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. రూరల్లోని 28వ డివిజన్ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద 20 లక్షల రూపాయల వ్యయంతో నిర్మాణ పనులకు ఆదాల ఆదివారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ అభివృద్ధిలో ఆదర్శంగా నిలిపేందుకు నిరంతరం కృషి చేస్తున్నామన్నారు. నెల్లూరు రూరల్కు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి అదనపు నిధులు కేటాయిస్తున్నారని, వీటిని సద్వినియోగం చేసుకుని మరిన్ని అభివృద్ధి పనులు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Vijaya dairy chairman Kondreddy Rangareddy, YCP senior నేత కోడూరు కమలాకరెడ్డి, హరిబాబు యాదవ్, స్వర్ణ వెంకయ్య, సన్నపురెడ్డి పెంచల్రెడ్డి, స్థానిక 28వ డివిజన్ ఇన్ఛార్జి మదన్ మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
3.5 కోట్ల నుంచి 4 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ముఖ్యంగా ఈ 28వ డివిజన్లో ఇప్పటి వరకు 3.5 కోటి రూపాయలు పనులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయడం జరిగింది. మొన్న ఈ మధ్య 10 రోజుల కిందట ఒక 20 లక్షలతో రోడ్డు శంకుస్థాపన చేసి అది పూర్తి చేయడం కూడా జరిగింది. ఈరోజు 20 లక్షలతో డ్రైన్స్ చేస్తూ ఉన్నాం. ఇంకా 80 లక్షల రూపాయలు నిధులు ఈ డివిజన్కి కేటాయించి ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ, ఇంకొక పక్క సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా ఈ మన సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల ద్వారా ప్రజలకు, పేద ప్రజలకు అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందించడం జరుగుతూ ఉంది. అంటే ఈ డివిజన్లో దగ్గర దగ్గర 4.5 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతూ ఉన్నారు అన్నీ కలిపి.
ప్రతి మాట విని మనకి ఏది కావాలో అది చేస్తున్నారు. ఈ రోజు ఇంకా 20 లాక్స్ ఇక్కడ కూడా మనకి మిగిలి ఇంకా 20 లక్షలు ఉంది. కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా మన పెద్ద దృష్టికి తీసుకెళ్తాను. తీసుకెళ్ళిపోయిన తర్వాత ఆ 20 లాక్స్ లో మనం కొత్త పని కూడా చేసుకునే దానికి ఉంటుంది. ఇంకా ఏదైనా కొత్త పని కావాలంటే కూడా అన్న చెప్పుకున్నాడు. తర్వాత ఈ పనులన్నీ ఇంటింటికి అన్ని పనులు అయిపోయిన తర్వాత ఆయన దగ్గర తీసుకుపోయి మన సమస్యలు ఏదైనా ఉన్నా కూడా చెప్పుకుంటామని చెప్పి మీ అందరూ ఈ రోజు పిలవగానే ఇది పోస్టల్ కాలనీ రికార్డు అనుకుంటా. ప్రతి ఇంటికి ఒక మనిషి, ఈ రోజు ప్రతి ఇంటికి ఒక మనిషి వచ్చి అటెండ్ అయ్యారంటే నాకు తెలిసి 30 సంవత్సరాలు ఏ రాజకీయ నాయకుడికి ఇంతవరకు చేయలేదు. ఇది ఒక ప్రభాకర్ రెడ్డి గారి సొంతం అని చెప్పి సభాముఖంగా చెప్తున్నాను. ఎవరు రాలేదు, సభాముఖంగా చెప్తున్నా. ఎందుకంటే 30 సంవత్సరాల ఇక్కడ నుంచి కాపాడుకుంటున్నాను నేను. ఎవరు కూడా పిలిస్తే సగం మంది ఆఫీసులు కాబట్టి వాళ్ళు పడిపోతున్నారు. కానీ ప్రత్యేకంగా బాధ్యత తీసుకొని ప్రభాకర్ రెడ్డి గారు వస్తున్నారు అంటే వచ్చినందుకు వారికి పాదాభివందనం అని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా.